Welcome to B6 News. Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆలేరు పట్టణ కేంద్రంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ప్రాంగణంలో మాజీ ప్రభుత్వ విప్ గొంగడి సునీత మహేందర్ రెడ్డి మూడు మొక్కలు నాటి అపర భగీరథుడు తెలంగాణ జాతిపిత కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కాలనీ ప్రాంగణంలో మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగడి మహేందర్ రెడ్డి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి మొక్కలు నాటి కేసీఆర్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జంగాస్వామి, అంజయ్య, సోమిరెడ్డి, మల్లేశం గౌడ్, బాలరాజు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
చిరు కానుక, వారికి ఇష్టమైన పండుగను నేను చేస్తా ఉన్నాను. మొక్కలు నాటడమే వారికి ఇష్టమైన పండుగ. అందుకే ఈరోజు ఆలేరులో అయ్యప్ప దేవాలయం ప్రాంగణంలో మరి మూడు మొక్కల్ని నాటినాను. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇగో ఇది నా మొదటి మొక్క. ఇది రెండవ మొక్క.
ఇది.
రాళ్ళు తీయకండి.
ఇవి కిందికి తీయకండి.
మామిడి మొక్క మూడో మొక్క. నేను కేసీఆర్ గారికి కానుకగా పుట్టినరోజు సందర్భంగా వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నేను మూడు మొక్కలు నాటడం జరిగింది. వీటిని సంరక్షించే బాధ్యత కూడా ఒక వ్యక్తికి ఇచ్చాను. వారు డైలీ దీనికి నీళ్లు పోసి ఈ చెట్లను సంరక్షించే బాధ్యత ఒకరికి అప్పచెప్పినాను. నేను అప్పుడప్పుడు వచ్చి నా మొక్కల్ని చూసుకుంటాను. కేసీఆర్ గారికి ఈ చిరు కానుక అందిస్తూ, వారు ఈ తెలంగాణ రాష్ట్రానికి జాతిపిత, ప్రజలందరూ కూడా మళ్ళీ సారే రావాలంటున్నారు. సారే రావాలని కోరుకుంటున్న అభిమానులందరూ మరి కేసీఆర్ గారికి నిండు ఆశీర్వాదం అందించాలని, భవిష్యత్తులో మళ్ళొక ఉద్యమానికి వారి వెంట నడుద్దామని పిలుపునిస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్, బాపు కేసీఆర్ గారికి జై.
జై.
Long live.